ఈ వీడియోలో నిజంగా ఎంత బాధ అంటే చాలా అంటే చాలా బాధ ఫ్రెండ్స్. ఈ వీడియో కడదాకా చూడండి. నిజంగా ఎంత తల్లిదండ్రులు అంటే బిడ్డల కోసం ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధపడతారు ఫ్రెండ్స్ అంటారు. కానీ ఈ రోజుల్లో వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవడానికి, లేదంటే వాళ్ళ పగల కోసం, లేదంటే వాళ్ళ కక్ష కోసం కన్న బిడ్డల ప్రాణాలు ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా తీసేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కడదాకా చూడండి. ఇందు ఈ వీడియోలో కడుడు కట్టిన ఒక తండ్రి, కసాయి తండ్రి ఆ బిడ్డల్ని ఎలా చంపాడన్నది నేను చెప్తాను. దేని నిమిత్తం దేని నిమిత్తం చంపాలి అనుకున్నారు అన్నది నేను ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కడదాకా చూడండి. చూసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి ఘోరాలు మరి ఇంకొకటి జరగకుండా ఉండడానికి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళే ముందు తమ్మునేలు చూశారు కదా, గల్ఫ్లో భార్య కష్టపడి బిడ్డలను పెంచుకోవాలి అని, నా భర్తకి సేయోడుగా ఉండాలి, ఆయన చేసిన కష్టానికి నేను కూడా ఎంతో కొంత సాయము ఉండాలి అనే ఆలోచనతో తన భార్య గల్ఫ్ వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ కసాయి భర్త లేదా కసాయి తండ్రి ఫ్రెండ్స్, ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ఎంత బాధతో నిండిందంటే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో గత ఏడు రోజుల కిందట చూశాను. కానీ ఆ రోజు వచ్చిన వార్త వేరు. బిడ్డల్ని చంపేసి తను కూడా చనిపోవడానికి వెళ్ళిపోయాను అని సృష్టించాడు ఒక లెటర్లోని. కానీ ఈరోజు తెలిసింది ఏంటంటే ఆయన బిడ్డల్ని మాత్రమే చంపేశాడు. బిడ్డల్ని చంపేసి ఆయన దారిన ఆయన రూపం మార్చుకుని, ముందున్న రూపం వేరు, రూపాన్ని మార్చుకుని పని చేసుకుంటూ తన జీవనాన్ని సాగిస్తున్నాడంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్కటి మట్టికి గుర్తు పెట్టుకోండి, ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు అది దొరకడం ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా శిక్ష అన్నది తప్పదు ఎవ్వరికి కూడా. ఆ కసాయి తండ్రి చేసిన పని ఏంటంటే మళ్ళీ మన పోలీసు వారిని దారి తప్పించడానికి ఆ సిమ్ము పట్టుకెళ్ళి ఎక్కడైతే నేను చనిపోతానని ఆ లెటర్లో రాశాడో ఆ సిమ్ము పట్టుకెళ్ళి అక్కడ పడేసి ఈ ఫోన్ తీసుకుని ఆయన వేరే ఊరు వెళ్ళిపోయాడంట ఫ్రెండ్స్. వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నాడంట. నిజంగా అసలు మనిషి అంటానికి కూడా సిగ్గేస్తుంది. కన్న తండ్రి ఫ్రెండ్స్, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుని పెద్దల్ని ఎదిరించి ఇద్దరు బిడ్డలకి తల్లి తండ్రి అయ్యి వారి కష్ట సుఖాలు చూసి, లేదా మీకున్న బాధలు, లేకపోతే ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఆయన దొరికాక చెప్తుంది ఏంటంటే అనుమానం, అనుమానం అనే పిశాసి, అనుమానం అనే పిశాసి మన మనసులోకి వచ్చిందంటే ఎంతవరకు దారి తీస్తుంది అన్నది ఇదొక నిదర్శనం ఫ్రెండ్స్. కానీ ఒకటి, మీకు మీ భార్యకి ఏదైనా గొడవలు ఉన్నప్పుడు అది మీరు మీ భార్య వరకే చూసుకోవాలి. మీరు విడిపోవడమో, మీకు నచ్చితే మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకుని మీరు పెంచుకోవడం, లేదంటే మీకు పోషించే అంత స్థాయి లేనప్పుడు మీ భార్య మీద పిల్లల్ని వదిలేయడమో చెయ్యాలి. కానీ అన్నం పున్నం ఎరగని పసి కందుల్ని మళ్ళీ ఎంత ప్రేమతో చంపాడంటే ఫ్రెండ్స్, నిజంగా తలుసుకుంటేనే గుండెలు తరుక్కుపోతున్నాయి. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఈ వీడియో నేను ఒక నాలుగు రోజుల ముందు చూసినప్పుడు, ఒక ఏడు రోజుల ముందు చూసినప్పుడు టూ డేస్ నాకు నిద్ర పట్టలేదు ఫ్రెండ్స్. ఇలా కూడా ఉంటున్నారు, ఎందుకు ప్రపంచం రోజు రోజుకి ఇలాగ అయిపోతుంది, కన్న బిడ్డలనే కన్న తల్లో లేదా తండ్రో ఎందుకు చంపుతున్నారు, ఎందుకు అంత భారం అయిపోతున్నారు అని నేను ఏదన్నా ఆలోచిస్తే ఇలాగ ఆలోచిస్తాను ఫ్రెండ్స్. ఆ రకంగా నేను నిద్ర కూడా నాకు పట్టలేదు, అదే ఆలోచన వచ్చేసింది. నేను గత రెండు రోజుల క్రితం లైవ్లో కూడా చెప్పాను ఇదే మాట. అయితే ఫ్రెండ్స్, ఈ రోజైతే అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ కసాయి తండ్రి చెప్పే మాట ఏంటంటే, నా భార్య మీద నాకు అనుమానం, నా భార్య మీద నాకున్న అనుమానాన్ని బట్టి తన గల్ఫ్ వెళ్ళాక మరింత పెరిగింది. నాకు తెలియక అడుగుతున్నాను, మీకు మీ భార్య మీద అనుమానం ఉన్నప్పుడు మీ భార్యను వదిలేయండి. బిల్ బిడ్డలు మీకు భారం అయిపోతే బిడ్డలను కూడా వదిలేయండి. అంతేగాని ఈ లోకాన్నించే పంపేయడానికి మీకు ఎవరిచ్చారండి అర్హత? కనడం మీ ఇష్టం, చంపడం కూడా మీ ఇష్టమేనా? ఎందుకు మరి ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి కసాయి తండ్రిని ఏం చెయ్యాలన్నది ఒకసారి ఫ్రెండ్స్ కామెంట్లో చెయ్యి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. న్యాయనైతే ఇలాంటి కసాయి తండ్రిని మరొకరు ఇలా చేయకుండా ఉండాలంటే ఆయనకి తగిన జైలు శిక్ష ఏదో ఇంకోటి ఏదో వేయకూడదు. నాకైతే ఆయన్ని ఉరి తీతేనే మంచిది అనిపిస్తుంది. ఇటువంటి కసాయి తండ్రులు ఉండకూడదు.
నిజంగా ఒకవేళ ఇక్కడికి వచ్చాక ఆవిడ తప్పే, ఒకవేళ మీరు అనుకున్నట్టుగా అనుమానం అనుకుంటామో ఏదనుకుంటున్నారో, ఒకవేళ అది నిజమే అవుతే మీ భార్యను వదిలేసుకుని, బిడ్డలను వదిలేసుకుని మీ జీవనం మీరు సాగించాలి, తన జీవనం తను సాగిస్తుంది. అంత అనుమానం ఉన్నప్పుడు పంపుకో గల్ఫ్ పంపుకోవడం ఎందుకండి? ఏదో మీకు సాయం ఉందామని, ఏదో చేద్దామని వెళ్ళింది. ఆ తల్లికి వేళలేని శోకాన్ని, దుఃఖాన్ని మిగిల్చారు. ఆ తల్లి కొడుపు కోత ఎవరు తీరుస్తారండి? ఒక భర్తగా ఇప్పుడు బిడ్డలను చంపేసాం. ఇప్పుడు ఒకవేళ దేవుడు ఆ బిడ్డలందు నుండి మీకు ఉరిశిక్షే వేయొచ్చు. ఏమి సాధించారు బిడ్డలను చంపేసి? ఆ బిడ్డలు చేసుకున్న పాపము ఏదన్నా ఉంది అంటే మీ కొడుకును పుట్టడం అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే ఈ ఘోరం అయితే అనుమానం అనే ఒక పిశాచు ఆయన మనసులోకి రావడం వల్ల ఇద్దరు బిడ్డలు, లోకం తెలియని ఇద్దరు బిడ్డల్ని కన్న తండ్రి ప్రేమగా బిర్యానీ పెట్టి, బిర్యానీలో విషం కలిపి ఆ బిడ్డలకి తినిపించి, మళ్ళీ వాళ్ళు పడుకున్నాక ఎవరికీ తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళందరికీ మేము ఊరెళ్తున్నామని పిల్లలతోనే అందరికీ చెప్పించి నమ్మించి ఆ బిడ్డలిద్దరిని రూమ్లో పెట్టి తాళం వేసేసి ఆయన ఒక లెటరు, నేను కూడా చనిపోవడానికి వెళ్ళిపోతున్నాను అని ఒక లెటర్ రాసి పెట్టి తనైతే వెళ్ళిపోయాడంట ఫ్రెండ్స్. ఎక్కడికో వెళ్ళిపోయి జీవనం సాగిస్తున్నాడు. దొరకడం అయితే మానలేదు, దొరికాడు. ఇప్పుడైతే పోలీస్ ల్యాండ్ వేర్లో ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఎవరైనా దీని ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరైనా సరే భార్య భర్తలకి ఇద్దరికైనా లేదా ఇంకెవరికైనా సరే మీకు ఏ తగాదాలు వచ్చినా, గొడవలు వచ్చినా, గొడవలని గొడవల దాకా ఉంచుకుని ఇడిపోండి. మీకు ఒకవేళ పడకపోతే ఇద్దరు దూరం అవ్వండి అంతే తప్ప మీ ఇద్దరికి కలిపి పుట్టిన బిడ్డలను అయితే బలి తీసుకోవద్దు ఫ్రెండ్స్. దయించి నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఆ బిడ్డలో మీ కొడుకును పుట్టడమే చేసుకున్న పాపం అంతే ఫ్రెండ్స్. దయించి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో ఉన్న ఈ కసాయి తండ్రి ఏం చెయ్యాలి, అసలు ఈయన్ని తండ్రి అంటారా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తల్లి అయితే గల్ఫ్ నుంచి తనకి ఈ విషయం భర్త ఫోన్ ఎత్తలేనప్పటికీ పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి చేసి ఏం జరిగింది ఏంటని చూసినప్పుడు కూడా ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. తను ఎవరైతే కసాయి తండ్రి ఉన్నాడో ఆ ఆ తండ్రి తండ్రి అంటే పిల్లల తాత, ఆ తాత సైకిల్ గుమ్మాలోనే ఉంది, ఎండలో ఉంది, దాన్ని లోపలికి పెడదామని ఇంటికి రావడం జరిగిందంట ఫ్రెండ్స్. అయితే ఆ సైకిల్ కాడికి వెళ్ళినప్పటికీ స్మెల్ విపరీతంగా వస్తుందంట. ఇదేంటి స్మెల్ ఎలా వస్తుంది అని గుమ్మాలోకి వెళ్తే ఎక్కడైతే కిటికీ ఉందో ఆ కిటికీ దగ్గర ఈ సైకిల్ పెట్టడానికి వెళ్ళినప్పుడు ఇంకా విపరీతమైన స్మెల్, గుమ్మాలోకి వెళ్తే ఇంకా విపరీతమైన స్మెల్ వచ్చిందంట ఫ్రెండ్స్. వస్తే అప్పుడు ఆ తాత ఏంటి ఇలా వస్తుంది, ఇంట్లో నుంచి వస్తుందా అని కిటికీ దగ్గరికి వెళ్ళి చూసినప్పటికీ ఆ తాతకి ఆ బాబు, ఆ చిన్న కుర్రోడు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న కుర్రోడు కాలు కనిపించిందంటే ఇదేంటి ఇలా కనపడుతుందని కర్ర తీసుకుని అక్కడున్న బట్టల్ని కొంచెం ఇలాగా జరిపినప్పటికీ ఇంకా ఆ తాత గుండె ఉన్న పలంగా ఏమి చెప్పలేనంత పెద్ద పెద్ద కేకల కింద వేసేసారంట ఫ్రెండ్స్. ఆ పెద్ద పెద్ద ఏడుపులు ఏడిచినప్పటికీ చుట్టుపక్కల వాళ్ళంతా ఏమైంది ఏమైందని వచ్చారంట ఫ్రెండ్స్. చుట్టుపక్కల వాళ్ళకి కూడా గత మూడు రోజుల నుంచి స్మెల్ వస్తుందంట. కానీ అంటే అక్కడ రొప్పలు ఇవన్నీ ఉండడంతో ఏమన్నా చనిపోయి ఉంటాయి, ఏ ఎలకలో లేకపోతే ఏ పందికొక్కు ఏ చనిపోయి ఉంటాయి, వాటి స్మెల్ ఇలాగే వస్తాయి కదా అన్నట్టుగా తీసుకున్నారంట. ఇంకోటి ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టాడు ఫ్రెండ్స్. ఏమని, పిల్లలతో మేము ఊరెళ్ళిపోతున్నాం, మేము రాము, ఒక వారం రోజుల దాకా రాము, ఊరు వెళ్తున్నాం అని ప్రతి ఒక్కరికి కూడా చెప్పించారంట ఫ్రెండ్స్. ఆ పిల్లలైతే మేము ఊరు వెళ్తున్నాం, మేము ఊరు వెళ్తున్నాం. కానీ ఆ ఆ బిడ్డలకి, చిన్న బిడ్డలకి తెలియదు కదా ఫ్రెండ్స్, ఊరంటే ఆ కసాయి తండ్రి ఊరంటే లోకాన్నించే పంపించేస్తున్నాడని. ఆ కసాయి తండ్రి అయితే ప్రిపేర్ అయ్యి ఉన్నాడు. కానీ ఆ బిడ్డలు ఏంటంటే ఊరు అన్నప్పటికీ అమ్మమ్మోళ్ళ ఇంటికో లేకపోతే నా నానమ్మోళ్ళు అయితే అక్కడే ఉన్నారు, ఏదో చుట్టాల ఇంటికి వెళ్తున్నాము అని అనుకున్నారే తప్ప నా తండ్రి మమ్మల్ని లోకాన్నించే పంపేస్తున్నాడని అయితే మట్టుకి ఆ బిడ్డలో అనుకోలేదు ఫ్రెండ్స్. నిజంగా ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఎందుకంటే ఆ తాత చూసినప్పటికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఆ తలుపులు బద్దలు కొట్టినప్పటికీ బాడీలు ఉబ్బుపోయి కుళ్ళిపోయి ఉన్నాయంట ఫ్రెండ్స్. నిజంగా ఎంత నరకమో చూడండి ఫ్రెండ్స్. ఇటువంటి పరిస్థితి మరి ఆ తండ్రి ఆ బిడ్డలకి ఎందుకు అలాగ సృష్టించాడన్నది అర్థమవుతలేదు. ఒక అనుమానం అనే పిశాచి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించింది ఎలా అనిపించింది అయితే నేను అన్న ఫ్రెండ్స్, ఎందుకంటే బాధతో కూడిన వీడియో ఇది, నేను బాధతోనే చేస్తున్నాను. ఈ తండ్రిని ఏం చేయాలన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.